Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 112 ఓపెన్ చేసుకోండి. 112. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 112 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 112. బా, పెద్ద బా, రెండవ బా ఒత్తి పలకాలి. భా హల్లుకు ఒత్తులు, బా హల్లుకు ఒత్తులు. భాకు కావత్తిస్తే బఖ బఖ, భాకు పెద్ద కావత్తిస్తే బఖ బఖ, బాకు గావత్తిస్తే బగ బగ, భాకు పెద్ద ఘావత్తిస్తే బగ బగ, బాకు జ్ఞావతిస్తే బజ్ఞ, బాకు చావతిస్తే బచ బచ, బాకు పెద్ద చావతిస్తే బచ బచ, బాకు జావతిస్తే బజ బజ, భాకు పెద్ద జావతిస్తే బజ బజ, బాకు ఇని ఒత్తు బైని బైని, భాకు టావత్తు బఠ బఠ, భాకు పెద్ద ఠావత్తు బఠ బఠ, భాకు డావత్తు బుడ బుడ, భాకు పెద్ద ఢావత్తు బడ బడ, భాకు అణావత్తు బణ బణ, భాకు తావత్తు బత బత, భాకు పెద్ద థావత్తు బథ బథ, భాకు దావత్తు బద బద, భాకు పెద్ద ధావత్తు బధ బధ, భాకు నావత్తు బణ బణ, భాకు పావత్తు భప భప, భాకు పెద్ద పావత్తు భఫ భఫ, భాకు బావత్తు ఒత్తి పలకండి భ భ, పెద్ద బాకు పెద్ద భావత్తు భ, ఒత్తి పలకండి, ఇంకా గట్టిగా ఒత్తి పలకండి భ, భాకు మావత్తు భమ భమ, భాకు యావత్తు బియా భ్య, భాకు రావత్తు భ్ర భ్ర, భాకు లావత్తు భ్ల భ్ల, భాకు వావత్తు భువ భువ, బాకు షావత్తు భుష భుష, బాకు షావత్తు భుష భుష, భాకు సావత్తు భస భుస, భాకు హావత్తు భ భ, భాకు అళావత్తు భళ భళ, భాకు షావత్తు భుక్ష భుక్ష, భాకు బండిర భ్ర భ్ర, So my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయాలి. ఇప్పుడు పైనుంచి కిందాక ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. బా హల్లుకు ఒత్తులు. బక బఖ బగ బఘ బగ్న బచ బఛ బజ బజ బైని బట బఠ బడ బఢ బణ బత బథ బద బధ బణ బప బఫ భ భ భమ భ్య బ్ర బ్ల బ్వ భ్ష భ్ష భస బహ బళ భక్ష బ్ర. చూశారు కదా my dear friends, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా బాహల్లుకు ఒత్తులు ప్రాక్టీస్ అయితే చేయండి friends. I wish you all the best. Thank you very much. Bye bye.